దరఖాస్తు ఫామ్ నింపి వాళ్ళ యొక్క దరఖాస్తు తీసుకోవాలని ఇక్కడికి అధికారులను పంపించడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పథకాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇల్లు లేక చాలా మంది ఇల్లు కూలిపోయినాయి, బాధ అనిపిస్తుంది. పేదలు ఎక్కువ మంది ఉన్నారు, వ్యవసాయం తక్కువ ఉంది. ఇప్పుడే సోదరుడు మరి పంటల గురించి చెప్పిండు. భూములుంటే పట్టాలు లేవు, పట్టాలుంటే పంట పండించుకునేటువంటి పరిస్థితి లేక, నీళ్లు లేక పేదరికం తాండవిస్తా ఉంది. కాబట్టి అలాంటి పేదరికాన్ని మరి పారదోలాలి, తరిమి కొట్టాలి అంటే ఈ యొక్క సంక్షేమ పథకాలతో పాటు ఆ గ్రామానికి అవసరం ఉన్నటువంటి స్వయం ఉపాధి కార్యక్రమాలు, రెండు పంటలకు నీళ్లను కూడా ఏర్పాటు చేసుకోవాలి. పిల్లలకు విద్య విద్యా పథకాన్ని కూడా మనం అద్భుతంగా తీసుకోవాలి. పిల్లలు బాగా చదువుకుంటే మరి వారు కూడా సొంత కాళ్ళ మీద నిలబడతారు. వాళ్ళకు వాళ్ళు బాగుపడడమే కాకుండా ఊరికేం కావాలో కూడా ఆలోచించి ఈ గ్రామాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ దేశాన్ని బాగు చేయాలంటే విద్య అనేది చాలా ఇంపార్టెంట్, చదువు అనేది. కాబట్టి మీరు చెప్పినట్టుగా మొదటిసారి నేను ఈ గ్రామానికి వచ్చిన కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులు కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్యలు ఏమేమి ఉన్నాయో తీసుకొస్తే తప్పకుండా నిధులు కేటాయించి ఈ గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా, ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీల పథకాలలో మనకు మరి మొదట మహిళలందరూ ఇక్కడ అక్కలు చాలా మంది వచ్చిర్రు. ఆడవాళ్ళ యొక్క పరిస్థితిని చూసి సీఎం గారు, సోనియమ్మ గారు బస్ ఫ్రీ చేయడం జరిగింది. రోజుకు మరి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవస్థ కాబట్టి బస్ ఫ్రీ ఉంది. ఆరోగ్యం కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల వరకు మీకు ఉచితంగా వైద్యం కూడా అందించడం కోసం మేము మంత్రుల మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి రెండు రోజులలోనే మరి సోనియమ్మ బర్త్డే సందర్భంగా ఆనాడు తెలంగాణను ప్రకటించిన రోజును దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే మరి ఉచిత బస్సు ప్రయాణము, అందరికీ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి ఇప్పుడు మరి ఇందిరమ్మ ఇండ్ల కోసం గృహజ్యోతి అంటే ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఫ్రీ. దాదాపుగా ఇళ్లలో అందరికి కరెంటు ఫ్రీగానే ఉంటుంది. ఈ రెండు వందల యూనిట్లు ఇస్తే దాదాపుగా ఇక్కడ మనకు ఒక రెండు బుగ్గలు, ఒక ఫ్యాను, చిన్న చిన్న వస్తువులు ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది. అదేవిధంగా మరి రైతు భరోసా కింద రైతు బంధు కానీ, మరి రైతులు కానటువంటి కూలీలకు కూడా నెలకు వెయ్యి రూపాయలు, భూములు ఉన్నోళ్ళకే కాకుండా భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా వెయ్యి రూపాయల చొప్పున పథకం, మహాలక్ష్మిలో గ్యాస్ పథకం కానీ, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు కానీ, ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, ఇలాంటి కార్యక్రమాలతోటి ఈరోజు మీకు అందరికీ మరి కౌంటర్లు ఏర్పాటు చేసి క్యూ లైన్లలో గతంలో లాగా జిరాక్స్ సెంటర్ల కాడ పోయి రోజులు తరబడి మీ సేవ కాడికి పోయి రోజుల తరబడి అప్లికేషన్లు పెట్టి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉండే. కానీ అట్లా లేకుండా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మీకు పైసా ఖర్చు లేకుండా దరఖాస్తు ఫారాలు కూడా మనమే ప్రింట్ చేసి వీలైనంత వరకు మేమే నింపిస్తాం మీరు చెప్పిన పద్ధతి ప్రకారం. అది కాకుంటే అక్కడ మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వారితో కూడా రాయించుకొని దాని మీద అప్లికేషన్ ఫామ్ మీద ఒక ఫోటో పెట్టుకోండి, ఆధార్ కార్డ్ నెంబర్ వేసుకోండి, రేషన్ కార్డ్ నెంబర్ వేసుకోండి. ఇవి మాత్రం తప్పకుండా దరఖాస్తు ఫామ్ నింపి వాళ్ళ యొక్క దరఖాస్తు తీసుకోవాలని ఇక్కడికి అధికారులను పంపించడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పథకాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇల్లు లేక చాలా మంది ఇల్లు కూలిపోయినాయి, బాధ అనిపిస్తుంది. పేదలు ఎక్కువ మంది ఉన్నారు, వ్యవసాయం తక్కువ ఉంది. ఇప్పుడే సోదరుడు మరి పంటల గురించి చెప్పిండు. భూములుంటే పట్టాలు లేవు, పట్టాలుంటే పంట పండించుకునేటువంటి పరిస్థితి లేక, నీళ్లు లేక పేదరికం తాండవిస్తా ఉంది. కాబట్టి అలాంటి పేదరికాన్ని మరి పారదోలాలి, తరిమి కొట్టాలి అంటే ఈ యొక్క సంక్షేమ పథకాలతో పాటు ఆ గ్రామానికి అవసరం ఉన్నటువంటి స్వయం ఉపాధి కార్యక్రమాలు, రెండు పంటలకు నీళ్లను కూడా ఏర్పాటు చేసుకోవాలి. పిల్లలకు విద్య విద్యా పథకాన్ని కూడా మనం అద్భుతంగా తీసుకోవాలి. పిల్లలు బాగా చదువుకుంటే మరి వారు కూడా సొంత కాళ్ళ మీద నిలబడతారు. వాళ్ళకు వాళ్ళు బాగుపడడమే కాకుండా ఊరికేం కావాలో కూడా ఆలోచించి ఈ గ్రామాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ దేశాన్ని బాగు చేయాలంటే విద్య అనేది చాలా ఇంపార్టెంట్, చదువు అనేది. కాబట్టి మీరు చెప్పినట్టుగా మొదటిసారి నేను ఈ గ్రామానికి వచ్చిన కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులు కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్యలు ఏమేమి ఉన్నాయో తీసుకొస్తే తప్పకుండా నిధులు కేటాయించి ఈ గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా, ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీల పథకాలలో మనకు మరి మొదట మహిళలందరూ ఇక్కడ అక్కలు చాలా మంది వచ్చిర్రు. ఆడవాళ్ళ యొక్క పరిస్థితిని చూసి సీఎం గారు, సోనియమ్మ గారు బస్ ఫ్రీ చేయడం జరిగింది. రోజుకు మరి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవస్థ కాబట్టి బస్ ఫ్రీ ఉంది. ఆరోగ్యం కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల వరకు మీకు ఉచితంగా వైద్యం కూడా అందించడం కోసం మేము మంత్రుల మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి రెండు రోజులలోనే మరి సోనియమ్మ బర్త్డే సందర్భంగా ఆనాడు తెలంగాణను ప్రకటించిన రోజును దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే మరి ఉచిత బస్సు ప్రయాణము, అందరికీ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి ఇప్పుడు మరి ఇందిరమ్మ ఇళ్ల కోసం గృహజ్యోతి అంటే ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఫ్రీ. దాదాపుగా ఇళ్ళల్లో అందరికి కరెంటు ఫ్రీగానే ఉంటుంది. ఈ రెండు వందల యూనిట్లు ఇస్తే దాదాపుగా ఇక్కడ మనకు ఒక రెండు బుగ్గలు, ఒక ఫ్యాను, చిన్న చిన్న వస్తువులు ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది. అదేవిధంగా మరి రైతు భరోసా కింద రైతు బంధు కానీ, మరి రైతులు కానటువంటి కూలీలకు కూడా నెలకు వెయ్యి రూపాయలు, భూములు ఉన్నోళ్ళకే కాకుండా భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా వెయ్యి రూపాయల చొప్పున పథకం, మహాలక్ష్మిలో గ్యాస్ పథకం కానీ, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు కానీ, ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, ఇలాంటి కార్యక్రమాలతోటి ఈరోజు మీకు అందరికీ మరి కౌంటర్లు ఏర్పాటు చేసి క్యూ లైన్లలో గతంలో లాగా జిరాక్స్ సెంటర్ల కాడ పోయి రోజులు తరబడి, మీ సేవ కాడికి పోయి రోజులు తరబడి అప్లికేషన్లు పెట్టి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉండే. కానీ అట్లా లేకుండా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మీకు పైసా ఖర్చు లేకుండా దరఖాస్తు ఫారాలు కూడా మనమే ప్రింట్ చేసి వీలైనంత వరకు మేమే నింపిస్తాం మీరు చెప్పిన పద్ధతి ప్రకారం. అది కాకుంటే అక్కడ మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వారితో కూడా రాయించుకొని దాని మీద అప్లికేషన్ ఫామ్ మీద ఒక ఫోటో పెట్టుకోండి, ఆధార్ కార్డ్ నెంబర్ వేసుకోండి, రేషన్ కార్డ్ నెంబర్ వేసుకోండి. ఇవి మాత్రం తప్పకుండా.